నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు జూన్ పదవ తేదీ మంగళవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో ద్వితీయ రాశి. వృషభ రాశికి అధిపతి నవగ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు సన్నిహితులతో ఏర్పడిన విభేదాలు ఏమైనా ఉంటే గనుక వాటిని మీరు అయితే పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. అనుకోని అవకాశాలు మీకు అయితే రేపటి రోజున లభించబోతూ ఉన్నాయి. విదేశాలలో ఉన్నవారికి సొంత ఇంటి కల నెరవేరే అవకాశం కనిపిస్తోంది. ఇక కొత్త కార్యక్రమాలను మీరు ప్రారంభించి అందులో విజయవంతులుగా నిలబడతారు. రేపటి రోజున వీరికి పోటీ పరీక్షలలో పాల్గొన్న వాళ్లకు విజయం సాధించే అవకాశం కనిపిస్తోంది. స్థిరాస్తి వివాదాలు ఏమైనా ఉంటే గనుక వాటిని మీరైతే పరిష్కరించుకుంటారు. మీకు చక్కటి లబ్ధి పొందుతారు. సన్నిహితుల ద్వారా విలువైన సమాచారం అందుతుంది. బంధువులు, మిత్రులను మీరు కలిసి ఆనందంగా సమయాన్ని గడుపుతారు. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీ పనులలో ఆటంకాలు ఎన్ని ఎదురైనా గాని అవి అయితే తొలగిపోతాయి. బంధువులను మీరు కలిసి ఆనందంగా సమయాన్ని గడుపుతారు. మీరు తగాదాలకు దూరంగా ఉండటం మీకే మంచిది. అనుకోని అవకాశాలు మీకు లభించబోతూ ఉన్నాయి. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూరంతో అర్చన జరిపించి నుదుటిన ఈ బొట్టును ధరించినట్లయితే గనుక మీకు అంత అనుకూలత ఏర్పడుతుంది. రేపటి రోజున వృషభ రాశి జాతకులకు ఆకస్మిక ధనలాభం కనిపిస్తోంది. వస్తులాభాలు కలుగుతాయి. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు అయితే బయటపడతారు. మీకు ఉండే చిక్కులన్నీ కూడా తొలగిపోతాయి. రుణ సమస్యల నుండి మీరు బయటపడే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు మీ పనుల మీద అనుకోకుండా మీరు ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కోర్టు పరమైనటువంటి కేసులు ఏమైనా ఉంటే వాటిని మీరు పరిష్కరించుకుంటారు. కొత్త వ్యక్తులను మీరు కలుసుకుంటారు. దేవాలయాలను మీరు సందర్శిస్తారు. మీ కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తను వింటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆస్తుల కొనుగోలు విషయంలో ఎవరికి మీరు హామీలు ఇవ్వకూడదు. నూతన గృహయోగం మీకు కలిగే అవకాశం ఉండబోతోంది.
వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. పెళ్లి సంబంధం కుదురుతుంది. విద్యార్థులు సులభంగా చదువులలో పురోగతి సాధిస్తారు. విదేశీ విద్య ప్రయత్నాలు ఫలిస్తాయి. గోచార గ్రహస్థితి ప్రభావం వలన మీకు ఉద్యోగం, వ్యాపారంలో గొప్పగా అవకాశాలు వస్తాయి. ఉద్యోగులకు మీరు ఆశించిన స్థాయిలో జీతం పెరిగే అవకాశం ఉండబోతోంది. వ్యాపారులకు మంచి కాలం నడుస్తుంది. మీరు చేపట్టే పనులన్నీ కూడా రేపటి రోజున సమయానికే మీరు పూర్తి చేయగలుగుతారు. మొత్తం మీద వృషభరాశి వారికి రేపటి రోజున శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.